Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ UNB group of companies వారి అంగడి బజార్ అనే ప్లాట్ఫామ్స్ దగ్గర నుంచి మంచి బిజినెస్ ఐడియాతో ఈ రోజు వీడియోలో అయితే మీ ముందుకైతే వచ్చేసాండి. ఈ రోజు ప్రెసెంట్ అయితే మనం Anantapur లో ఉన్నటువంటి ఒక మంచి ఫ్రాంచైజ్ అయితే మనం ఇంట్రడ్యూస్ అనేది చేస్తున్నాము. అసలు యుఎన్బి కంపెనీస్ అనేది ఎలా స్టార్ట్ చేశారు, ఎన్ని ఇయర్స్ అవుతుంది, ఎంత తొందరగా ఎస్టాబ్లిష్ అవుతుంది, అండ్ అలాగే వీళ్ళ దగ్గర ఫ్రాంచైజీస్ ఇస్తా అంటున్నారు. అసలు ఆ ఫ్రాంచైజీస్లో మనం ఏమన్నా ఇన్వెస్ట్మెంట్ చేయాలా, అండ్ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత మనకి లాభం ఎలా ఉంటుంది, నష్టాలు ఎలా ఉంటుంది, ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉండాలా, ఈ కంప్లీట్ గేదర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి సార్ని అయితే అడిగి తెలుసుకుందాం డీటెయిల్స్ అంతా కూడా. హాయ్ సార్, మీ పేరేంటి సార్ చెప్తారా?
నా పేరు కిరణ్ కుమార్ అండి.
కిరణ్ కుమార్ గారు. ఓకే, అసలు ఈ యుఎన్బి గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటే ఏంటి, అంగడి బజార్ అంటే ఏంటి, ఒకసారి డీటెయిల్గా ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
యూఎన్వి గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో అంగడి బజార్ అనేది ఒక ప్లాట్ఫామ్.
ఓకే, అదే అసలు మీరు ఎన్ని ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశారు?
So as per that process 2020 నుండి UNV future investments private limited అనే కంపెనీ ఎస్టాబ్లిష్డ్ అయింది.
ఓకే, మరి అప్పటి నుంచి ఎందుకు పబ్లిష్ చేయలేదు?
సో
అంటే ఇట్లా మనకి ఈ కంపెనీ ఉంది.
పబ్లిష్ చేయలేదు అని కాదు, యాక్చువల్గా ఫస్ట్ ఏ బిజినెస్ అయినా చేయాలంటే ఫస్ట్ మనకు ఒక స్టెబిలిటీ అవసరం.
యా,
ఇప్పుడు 2020 నుండి కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి 4 ఇయర్స్కి ఇప్పుడు ఫ్రాంచైజీస్ ఇవ్వాల్సి ఇస్తున్నాం.
అండ్ ఈ 2024లో కూడా మీరు సిన్స్ అంటే నాకు తెలిసి 2 months అంటే కొంచెం ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే వీడియో స్టార్ట్ చేసే ముందు తెలుసుకుంటాం కదా, ఈ అటు ఇటుగా 2 monthsలోనే మీరు ఇంత ఫాస్ట్గా గ్రోత్ అయినారు అంటే ఇన్నాళ్ళు సైలెంట్గా ఉండి ఈ 2 monthsలో ఇంత ఫాస్ట్గా గ్రోత్ అయినారు అంటే?
అటు ఇటు అంటే యాక్చువల్గా యూఎన్వి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కంపెనీని ఈ 4 ఇయర్స్గా చాలామంది మన ఇన్వెస్టర్స్ కావచ్చు, మనతో జర్నీ చేసిన వాళ్ళు కావచ్చు, ఈ మధ్యలో అంగడి బజార్ అనేది ఒక ప్లాట్ఫామ్ ఉంది. మీరు ఇందాక అడిగారు కదా అంగడి బజార్ ఏంటని.
యా, ఓకే, అవును.
Actually UNV future investment private limited అనేది ఫస్ట్ కంపెనీ. అది ఎలా మొదలైంది అంటే యాక్చువల్గా one of our director Kallam Upender Reddy గారు, he's actually background from real estate background.
okay.
2017 నుండి ఒక 3-4 ఇయర్స్ పోరాడి పోరాడి సౌత్ ఆఫ్రికా వెళ్ళి, ఈస్ట్ ఆఫ్రికా వెళ్ళి, కాంగో, ఉగాండా కొద్దిగా తిరిగి ఆయనకున్న కాంటాక్ట్స్ లైక్ 3 ఇయర్స్ కష్టపడి మన గోల్డ్ మైన్స్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ 3 ఇయర్స్లో ఆయన జర్నీలో
అసలు ఈ ఏదైతే యుఎన్వి కంపెనీ ఉందో దాన్ని మనకి అంటే డైరెక్టర్ అనమాట, ఒక మాటలో చెప్పాలంటే ఎస్టాబ్లిష్ చేసింది సార్.
is a director. అక్కడ గోల్డ్ మైన్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో అప్పుడు ఎప్పుడైతే గోల్డ్ మైన్ అక్కడ తీసుకున్నారో యాక్చువల్గా యూఎన్వి గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఫస్ట్ లైక్ అబ్రాడ్లో 2 రిజిస్టర్డ్ కంపెనీస్ ఉన్నాయి, ఇండియాలో 2 రిజిస్టర్డ్ కంపెనీస్ ఉన్నాయి.
అచ్చా, ఓకే. అచ్చా, ఓకే
సో అన్నిటి యూఎన్వి ఫ్యూచర్ అనేది కామన్గా ఉంటుంది.
ఓకే
దాంట్లో UNV future investment Uganda limited అనేది one of the company which is also establish in 2020.
okay. 20.
And the same year UNV future investments private limited అనేది ఇండియాలో ఎస్టాబ్లిష్ అయిన సేమ్ కంపెనీ 2020.
ఓకే,
సో ఎప్పుడు బ్యాక్గ్రౌండ్ ఉండే బిజినెస్ ఒకటే కాదు, మన ఫ్రంట్ లైన్లో బిజినెస్ ఉండాలి. ఫ్రంట్ లైన్లో ఈ రోజులో చాలా చాలా బిజినెస్ స్టార్ట్అప్ అవుతున్నాయి.
అవును సార్.
సూపర్ మార్కెట్స్ కావచ్చు, ఇంకా ఈ బైక్స్ అని కావచ్చు, like outlets, different different kind of బిజినెస్లు వస్తున్నాయి.
మనకి యా, అవును.
సో ఆ కాన్సెప్ట్లో అంగడి బజార్ అనేది ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు.
ఓకే, అంగడి అనేది కూడా చక్కగా
Angadi Bazaar is kind of only grocery retailer, వీటికి సెట్ అయ్యే ఒక ప్లాట్ఫామ్.
yeah యా
ఏదైనా ఫస్ట్ మనం ఒక బిజినెస్ పక్కన వాళ్ళకి సజెస్ట్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు దాని గురించి బాగా తెలిసి ఉండాలి.
మనం ఒక యా, అవును
రేపు డైరెక్ట్గా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకన్నా ఒక బిజినెస్ సజెస్ట్ చేస్తే అది లాస్లో ఉంటుందా ప్రాఫిట్లో ఉంటుందా అనేది.
అవును, ఎన్నాళ్ళు రన్ చేయమనేది కూడా మనకు ఐడియా ఉండదు.
సో దానికోసం 1 ఇయర్ అయినా ఓన్గా ఈ అవుట్లెట్ స్టడీ రన్ చేయడం. సో ఇక్కడ ఏమైంది, సో కిరాణా ఓన్లీ కిరాణా అని కొన్ని బ్యాక్స్ చేంజెస్, మల్టిపుల్ చేంజెస్. ఈ అంగడి బజార్ అనేది వదలలేదు.
ఓకే.
Still we have some groceries.
Yeah, నేను అంటే విన్నాను, దీంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాట్ఫామ్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత చూసాను. యుఎన్వి కంపెనీస్ ఉంది, అంగడి బజార్ ఉంది, అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్సూరెన్స్ ఉంది, అండ్ ఇక్కడే ఉంది 999 ఎస్టేట్స్ అని, book my gold అని.
So ఇవన్నీ లైక్ ఇవన్నీ stage by stage like year on year on మార్చుకుంటూ వచ్చినటివి, like step by step add ons చేసుకుంటూ వచ్చినటివి.
okay okay ఓకే.
సో దాంట్లో అంగడి బజార్ అలా కిరాణాతో మొదలయ్యి
ఇప్పుడు ఈ అంగడి బజార్ అనే దాంట్లో ఇప్పుడు ఏదైతే మీరు franchises step by step growth in అయితే వెళ్తున్నారో, ఇది మనకి ఎన్నో ఫ్రాంచైజ్ సార్ ఈ 2 మంత్స్లో మనకి ఇది ఓపెనింగ్ అయింది Anantapur లో?
యాక్చువల్గా ఓపెన్ అయిండేది అంటే ఇది Anantapur లో ఇది థర్డ్ ఫ్రాంచైజీ అండి.
Third franchise.
ఆంధ్రాలో మనకు ఆల్రెడీ మదనపల్లి ఒకటి ఓపెన్ అయింది, ఓన్ ఫ్రాంచైజీ ఒకటి పలాసలో ఉంది, కంపెనీ ఓన్ అవుట్లెట్.
ఓకే ఓకే
అది కాకన్నా ఓన్ అవుట్లెట్ కాకన్నా ఫ్రాంచైజీ వైజ్ ఇది third franchise. Like first franchise మనకు Annamayya district Madanapalle, second franchise మనకి Annamayya district Rajampet, third franchise ఇప్పుడు Anantapur, అండ్ ఫోర్త్ రేపు కర్నూలులో ఒకటి ఉంది.
okay. And యా, అవును.
And fifth one we are going to back to again Annamayya district.
Okay.
And sixth ఈ మంత్లోనే అది కూడా ఓపెన్ చేస్తున్నాం.
ఓకే.
నెల్లూరు డిస్టిక్ కావలిలో ఓపెన్ చేస్తున్నాం.
ఓకే.
ఫర్దర్గా పలాస నుండి శ్రీకాకుళం అండ్ Tirupati district Gudur కావచ్చు.
అంటే within a short period. Okay.
నెక్స్ట్ ఈవెన్ ఇన్ రాయలసీమ ఏరియాలోనే we have another B Kothakota, V Kota and Kadapa.
Okay.
ఈ ఫ్రాంచైజీస్ ఇంకా ప్రకాశం డిస్టిక్లో మార్కాపురం, ఇవన్నీ బుకింగ్ అయిపోయినాయి, in process like showroom setup ప్రాసెస్లో ఉన్నాయి.
Already ఇవన్నీ కూడా బుకింగ్ అయిపోతున్నాయి. ఓకే.
లైక్ తెలిసిందే కదా, జనవరి డిసెంబర్ ఒక స్టేజ్ దాటినాక ఓపెనింగ్స్ ఉండవు, మ్యాక్సిమం ఆఫ్టర్ సంక్రాంతి ఇవన్నీ వెళ్తున్నాయి.
యా, అవును.
So by end of January we are going to be almost 13 to 14 showrooms ఓపెన్లో ఉంటాయండి.
యా, అంటే విత్ ఇన్ ఏ షార్ట్ పీరియడ్లో చాలా సక్సెస్ అయ్యారు.
3 మంత్స్ అండి, 3 మంత్స్ అండి. ఎందుకంటే వీళ్ళంతా ఆల్మోస్ట్ చాలామంది 4 ఇయర్స్గా చూడడం అనేది ఒకటి ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు మార్కెట్లో సస్టైనబిలిటీ అనేది ఒకటి ఇంపార్టెంట్.
ఓకే సార్, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేనే ఒక కస్టమర్ అనుకోండి, అసలు మీ దగ్గర నేను ఫ్రాంచైజీ తీసుకోవాలంటే నాకు ఎలా మీరు ట్రస్ట్ చేస్తారు?
ఎవరైనా
నేను ఎలా ట్రస్ట్ చేసి మీ దగ్గర నేను ఫ్రాంచైజ్ తీసుకోవాలి?
ట్రస్ట్ ఏం లేదండి, 4 ఇయర్స్గా చూస్తున్నారు మార్కెట్లో. సో మా బిజినెస్ ఆపర్చునిటీస్ ఏమున్నాయి, మేము మీకు ఎటువంటి భరోసా ఇస్తున్నాం. సో మా ఇన్వెస్టర్స్ మీరు ఎవరితో అయినా కలవచ్చు కావాలంటే. సో మేము మా ఇన్వెస్టర్స్కి ఇచ్చే భరోసా ఒకటే అండి.
ఓకే.
సో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్కి మేము ఏదైతే రిఫండబుల్ అని చెప్తున్నాం కావచ్చు, మా టర్మ్స్ అండ్ కండిషన్స్ కావచ్చు, they are very happy.
Okay.
So వాళ్ళకి zero risk, zero risk, whatever the companies goes వాళ్ళకి జీరో రిస్క్, రిస్క్ ఏమి ఉండదు.
Zero risk అంటారు. okay. అంటే రిస్క్ ఏమి ఉండదు అని చెప్తున్నారు కదా, ఒక్కసారి కొంచెం డీటెయిల్గా చెప్తే మా వ్యూయర్స్ కూడా కనెక్ట్ అవుతారు కదా సార్.
మన ఫ్రాంచైజీ మోడల్స్ ఫోకో మోడల్లో ఇక్కడ మనం ఇన్వెస్టర్స్కి ఇస్తున్న భరోసా ఏంటంటే ఇక్కడ వాళ్ళ షోరూమ్ సెటప్ కావచ్చు. ఇప్పుడు మీరు బిజినెస్ చేయాలంటే ఆల్మోస్ట్ షోరూమ్ సెటప్ మీరే పెట్టుకోవాలి కదండి.
అవును సార్.
మీరు ఒక్కసారి చూసారంటే ఈ షోరూమ్ ఇదంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇదంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇక్కడ ఉన్న సెటప్ కావచ్చు, ఇదంతా డెడ్ ఇన్వెస్ట్మెంట్.
యా, అవును. ఓకే. ఓకే.
చాలామంది ఎవరు బిజినెస్ తెలియని వాళ్ళు చేసే డెడ్ ఇన్వెస్ట్మెంట్ అది.
ఓకే.
ఒక క్లోజ్ చేయాలనుకుంటే వేస్టే కదా.
అంతే కదా సార్.
సో ఈ టైప్ ఆఫ్ ఏదైనా సరే సెటప్ కంపెనీనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ ఫ్రాంచైజీ తీసుకోవాలంటే ఇప్పుడు ఎవరైతే కస్టమర్ ఉంటారో వాళ్ళకి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉండాలా, ఎడ్యుకేషన్ ఉండాలా, లేకపోతే ఎలా?
అలా ఏం లేదండి, యాక్చువల్గా కంపెనీ ప్రతి ఒక్క సపోర్ట్ ఇస్తుంది. ఇన్వెంటరీ కానుండి everything, sales support, technical support, store room infrastructure support, everything support company side నుండి ప్రొవైడ్ చేయబోతుంది.
okay.
ఇలా ప్రతి ఒక్క సపోర్ట్ చేస్తూ బిజినెస్ సెటప్ ఆపర్చునిటీ కల్పిస్తున్న వాళ్ళలో చాలా రేర్ అండి. వాళ్ళలో మేము ఒకరున్నాం.
అవును.
మీరు అన్నట్టు చాలా ఫాస్ట్గా రావడానికి ఉన్న కారణాల్లో కూడా ఇది ఒకటి, దీనితో పాటు మెయిన్ మా మీద ఉన్న ట్రస్ట్.
Yes sir.
So దీంట్లో ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారు, ఆల్రెడీ 60,000 నుండి 4 లక్షల వరకు సంపాదిస్తున్నాడు ఫ్రాంచైజీస్లో.
ఫ్రాంచైజీస్ తీసుకొని పర్ మంతా?
ఫ్రాంచైజీస్లోనే monthly fixed benefits, per month fixed benefits అండి. వాళ్ళు 60,000 నుండి 4 లక్షల వరకు సంపాదించే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సో ఫ్రాంచైజీస్లో ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా మాకు అవసరం లేదు ఇక్కడ.
ఓకే.
బట్ పర్సన్ మేము గైడ్ చేసుకోగలం, పర్సన్కి ఎటువంటి రిస్క్ కూడా ఉండదు ఇక్కడ.
అచ్చా, ఓకే
ఎడ్యుకేషన్ అనేది అన్ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ బిజినెస్కి సంబంధం లేదండి. ఈ రోజుల్లో వ్యాపారం చేసే వాళ్ళు చదువుకున్న వాళ్ళు లేరు, అట్లా అనేసి చదువుకున్న వాళ్ళు వ్యాపారం చేయట్లేదని లేదండి.
ఓకే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అవును అవును సార్, అదైతే 100%. కానీ అంటే వాళ్ళ
మార్కెట్లో ఎప్పుడైనా ఏ బిజినెస్ మనకి ట్రెండింగ్గా ఉంది. ఇప్పుడు మీరు ఇంతసేపు మాట్లాడారు, మన మెయిన్ ప్రోడక్ట్ గురించి ఇప్పుడు దాకా మనం మాట్లాడలేదు.
యా, అంటే ప్రొడక్ట్ అంటే నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్.
ఇప్పుడు మెయిన్ ప్రోడక్ట్ మాది ఇప్పుడు గ్రాసరీతో పాటు స్టార్ట్ చేసిండేది, తర్వాత ఇప్పుడు ఫైనల్గా వచ్చిండేది e bike and home appliances.
Yes.
ఇప్పుడు మార్కెట్లో e bikes ఎంత ట్రెండీ అవుతున్నాయో మీకు తెలిసిందే.
అండ్ ఇంకొకటి చిన్న మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాను, e bikes అనేవి ట్రెండీ అవుతున్నాయి, మంచిగా తీసుకునే వాళ్ళు మంచిగా తీసుకుంటున్నారు. అండ్ కొంతమంది కొన్ని అంటే మనము ఇట్లా నేమ్స్ మెన్షన్ చేసి నెగిటివ్స్ కూడా ఉన్నాయి, మధ్యలో కాలిపోవడము అండ్ అలాగే ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది అని చెప్పేసి ఇట్లా కొన్ని నెగిటివ్స్.
నెగిటివ్స్ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. మీరు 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 ఎన్నిసార్లు వినింటారు మేడం, ఫోన్ ఛార్జింగ్లో పెట్టి మాట్లాడుతుంటే ఫోన్ పేలిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఏ బ్రాండ్ అనేది కాదు madam, electronics like some kind of shorts అనేది చిన్న చిన్నవి అనేది మామూలే మేడం.
Okay
అంతే అనేసి 100 out of 100 ఎప్పుడూ ఫెయిల్యూర్ అవ్వవు మేడం.
ఓకే
1% అనేది ఎక్కడైనా ఉంటుంది. మీరు లాస్ట్ వన్ ఇయర్గా ఆలోచించారంటే almost with comparing to auto last 2 years e bike sales ఇండియాలో చాలా ఫాస్ట్గా గ్రో ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి.
okay. అండ్ ఇంకొకటి సార్, ఇప్పుడు ఫ్రాంచైజ్ తీసుకోవాలి అంటే ఫ్రాంచైజ్కి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాల్సింది ఉంటుంది కస్టమర్ అయితే?
Depends on the places.
Okay,
ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్ని కూడా తీసుకోవడం జరగదు, ఇది క్లియర్. ఎందుకు అంటే ఇక్కడ మనకు కొన్ని లిమిటేషన్స్ పెట్టుకొని స్టాండర్డ్స్ పెట్టుకొని వెళ్తున్నాం.
ఓకే,
మనకు district level franchises, next mandal level franchises అని వెళ్తున్నాం.
మండల్ లెవెల్ కూడా ఇస్తారు.
అలానే ఎవ్రీ మండల్కి ఇవ్వడం కూడా జరగదు. సో మనకంటూ ఒక రేడియస్ అసైన్ చేసుకొని ఇప్పుడు ఈరోజు Anantapur లో ఓపెన్ అయింది. For the next 20 to 30 kilometers రేడియస్లో మనం ఎటువంటి ఈ బైక్ షోరూమ్ ఇవ్వడం జరగదు.
అచ్చా, ఓకే ఓకే.
సో మేము దానికి యాక్చువల్గా ఈ బైక్ ఒకటే కాదు, మన యుఎన్వి గ్రూప్ ఆఫ్ కంపెనీలో second product home appliances.
Home appliances అంటే ఎలాంటి టైప్స్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ ఉంటాయి దాంట్లో?
Like maximum products home appliance మన ఓన్ బ్రాండ్తోనే వస్తున్నాయండి. Like TV, water purifiers, washing machines, refrigerators, AC, ఇంకా కిచెన్ ఐటమ్స్. ఆల్మోస్ట్ కొన్ని ప్రోడక్ట్స్ని ఆల్రెడీ బ్రాండింగ్తో చేయడం జరిగిపోయింది. లైక్ ఎంటర్టైన్మెంట్ ఐటమ్స్, లైక్ మన ఈ మంత్లోనే ఒక హోమ్ అప్లయన్స్ మనం షోరూమ్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఈ మంత్లోనే మేడం.
ఓకే, ఈ మంత్లోనేనా?
నేను ఇందాక చెప్పిన వాటిలో ఈ మంత్లో ఉన్న రెండిట్లో ఒకటి బైక్ షోరూమ్, ఒకటి home appliance showroom.
Okay okay, very interesting విషయం అండి.
So ఇక్కడ ఏం లేదు కాన్సెప్ట్, ఎవ్రీ డిస్టిక్లో ఎవ్రీ సిటీస్లో నాకు ఒక బైక్ షోరూమ్, ఒక హోమ్ అప్లయన్స్ షోరూమ్ కావాలి.
ఓకే, and ఓకే, అండ్ ప్రైజెస్ పరంగా కంపేర్ చేసుకుంటే డిఫరెన్స్ ఉంటుందా?
సో ఈ రెండింటితోనే వెళ్తున్నాను మేడం. మార్కెట్ కాంపిటేటివ్ ప్రైస్కి వెళ్తున్నాము.
నెక్స్ట్ వచ్చేసరికి ఇన్సూరెన్స్ గురించి మీరే చెప్తారా వాటి గురించి?
ఇన్సూరెన్స్ 2025 ప్లాన్ ఉందండి. ముందుగా చెప్పినట్టు UNV Future Investments Private Limited India, దాని తర్వాత UNV Future IMF Private Limited అనేది ఇంకో insurance based company, brokerage company. We're going to launch, we're going to announce it in 2025 grandly.
2025. Yeah,
ఎందుకంటే కొంచెం ఇంకా గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. ఇప్పుడు ఈ బైక్ షోరూమ్స్లో కొంచెం ఎస్టాబ్లిష్ అయిపోయినాక ఇన్సూరెన్స్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లాంచ్ చేయడం జరుగుతుంది.
okay,
Along with that ఈ కామర్స్ యాప్ను కూడా లాంచ్ చేయడం జరుగుతుంది.
అచ్చా, ఓకే.
ఎవ్రీ సిటీ మేము ఈ కామర్స్ యాప్తో వెళ్ళడం జరుగుతుందండి. త్రూ ఈ కామర్స్ యాప్ ద్వారా మ్యాక్సిమం వేర్ హౌసెస్ డెవలప్ చేయడం జరుగుతుంది.
అచ్చా, ఓకే.
యాక్చువల్గా ఈ ఫ్రాంచైజీస్తో పాటు సూపర్ స్టాకీస్కి అవకాశం కల్పిస్తున్నాం. ఎలా అంటే ఇప్పుడు యాక్చువల్గా మీరు ఆల్రెడీ విన్నట్టుగానే రాయలసీమలోనే నాకు ఇప్పుడు రాయలసీమలోనే ఆల్మోస్ట్ ఒక 8 షోరూమ్స్ ఉన్నాయి.
అంటే అది ఎలా సార్? 8 షోరూమ్స్ ఉంది.
ఇంకా నాకు బుకింగ్స్ కూడా రెడీగా కొన్ని ఉన్నాయి.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే అక్రాస్ the Rayalaseema రీజియన్కి హోమ్ అప్లయన్స్ అండ్ ఈ బైక్స్కి స్టాక్ పర్సన్ ఒక స్టాక్ పాయింట్ని ఒకటి అసైన్ చేస్తున్నాం centre for the Rayalaseema.
అచ్చా, ఓకే okay Okay okay.
So ఆ హోమ్ అప్లయన్స్ పర్సన్ కూడా ఆల్మోస్ట్ నెలకి 5 లక్షల వరకు సంపాదించే అవకాశం ఇస్తుంది ఇంతని సూపర్ స్టాకీస్ ద్వారా.
అతను. ఓకే.
ఎందుకంటే ప్రోడక్ట్ని విత్ ఇన్ ఏ డేలో మేము ఎవరికైనా డెలివరీ చేయాలనేది ఒక టార్గెట్గా పెట్టుకోన్నాం.
యా,
విత్ ఇన్ ఏ డేలో like customers booking online booking కావచ్చు, లేదంటే షోరూమ్ నుండి ఇప్పుడు వచ్చారు, మీరే వచ్చారు, మీకు నచ్చిన కలర్ లేదు, మీకు నచ్చిన కలర్ కావాలి, సో ఎవ్రీ కలర్స్ మన దగ్గర విత్ ఇన్ ఏ డేలో మనం డెలివరీ ఇచ్చేటట్టు ఒక సూపర్ స్టాక్ పాయింట్ని మనం క్రియేట్ చేయడం జరుగుతుందండి.
one డేలో. ఓకే ఓకే ఓకే. అండ్ ఇవన్నీ మనం ఫ్రాంచైజీ గురించి డీటెయిల్స్ తీసుకుంటా మెయిన్ థింగ్ మర్చిపోయాము. ఇప్పుడు అసలు ఈ బైక్స్లో మన దగ్గర ఏమైనా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయా? ఎలాంటి రేంజెస్ ఉంటాయి ఏంటి?
సో మన బైక్స్లో ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రతి ఒక్కరికి అవసరమైన రేంజెస్ అండి. ఆల్మోస్ట్ కొంతమంది 50 కిలోమీటర్స్తో సరిపోతుంది అనుకుంటారు, కొంతమంది 100 కిలోమీటర్స్ కావాలనుకుంటారు, కొంతమంది ఉన్నారు మీరు ఇక్కడ బైక్ చూశారు అంటే సో ఈ bike almost luggage carriage bike, షాప్స్కి delivery చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళు కావచ్చు, ఫార్మర్స్ కావచ్చు, ఫార్మర్స్కి ఎక్కువ యూజ్ అయ్యేది up to 150 kilometres range కూడా కావాలి.
మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఖచ్చితంగా. అవును. అవును. yeah,
సో మన దగ్గర 70 కిలోమీటర్స్ నుండి 150 కిలోమీటర్స్ రేంజ్ వరకు అన్ని మోడల్స్ అవైలబుల్ ఉంటాయి.
అవునా? ఓకే ఓకే. అన్ని. ఓకే, రేంజెస్ ఎలా ఉంటాయి సార్?
స్టార్టింగ్ 70,000 నుండి 1,40,000 వరకు మన దగ్గర ప్రైస్ రేంజెస్ ఉంటాయండి.
ఓకే
దాంట్లో మన వెస్పా మోడల్ కావచ్చు, యాక్టివా మోడల్ అని, ఈ మన loader like carrier vehicles, so ఒక 4-5 మోడల్స్ ఉన్నాయండి. బేసిక్ మోడల్ మనకి basic prices like basic mileage.
okay. Morning ఇక్కడ మీకు ఓపెనింగ్ అవుతున్నప్పుడు నేను అప్పుడు వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను గమనించింది ఏంటంటే ప్రతి ఒక్క కస్టమర్ కూడా, అంటే మనకి నార్మల్ వాళ్ళు కానీ, పెద్ద ఏజ్ వాళ్ళు కానీ, మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా మీ దగ్గరికి వస్తున్నారు. చక్కగా మీ దగ్గరికి వచ్చి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిన మీ దగ్గర నుంచి ఒకటి విన్నాను. ఏంటి అనుకుంటే కనుక ఈఎంఐ మీరే ఓన్గా ఎలా కస్టమర్స్కి ఇవ్వగలుగుతున్నారు ఏంటి, అది కూడా 0% ఇంట్రెస్ట్తో.
అదేంటంటే మ్యాక్సిమం e bikes మీద ఫైనాన్స్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం మ్యాక్సిమం చాలామంది ఇబ్బంది పడుతుంటారు.
అవును.
కొన్ని బైక్స్కి e bikes మీరు గమనించారంటే ఈ బైక్స్కి లో స్పీడ్ వెహికల్స్కి ఫైనాన్స్ చాలా వరకు రారు. సో ఇవన్నీ ఓవర్కమ్ చేయడానికి యూఎన్విని ఓన్ ఫైనాన్స్గా మా కస్టమర్స్కి అది మేము ఇచ్చే ఆఫర్.
ఓకే, మీరే ఓన్ ఫైనాన్స్.
కస్టమర్స్కి డిఫరెంట్ ఆఫర్స్ ఇస్తూ ఉంటాం కదా, దాంట్లో ఇది ఒక ఆఫర్, నేనే ఓన్ ఫైనాన్స్ ఇస్తాను.
అవును. ఓకే.
నాకు 0 interest, 0 processing fees, 12 EMIs, 40,000.
okay,
ఇప్పుడు ఎగ్జాంపుల్ 1 lakh bike అనుకోండి, 40,000 డౌన్ పేమెంట్ కట్టండి, remaining 60,000 every month equally 5,000 pay చేయండి 12 months.
అంతే.
నాకు అంతే, ఏం అవసరం లేదు.
0% ఇంట్రెస్ట్, ప్రాసెసింగ్ ఫీ కూడా ఏం లేదు. ఓకే.
చాలామందికి ఈఎంఐ ఫెసిలిటీస్ అనేది చాలామందికి డౌన్ పేమెంట్తో బైక్ తీసుకెళ్ళడం అనేది చాలా కష్టం.
అవును.
దీనితో పాటు ఇంకోటి కూడా ఉందండి, ఈఎంఐ కట్టలేని వాళ్ళకి, ప్లస్ ఇంకోటి ఫుల్ పేమెంట్ చేసుకోలేని వాళ్ళకి కూడా బైక్ సొంతం చేసుకునే అవకాశం కూడా ఉంది.
అదేలా?
యాక్చువల్గా ఇక్కడ రిఫర్ అండ్ ఎర్న్ అని ఒక కాన్సెప్ట్ పెట్టామండి.
ఓకే.
మా దగ్గర refer and earn. So earn.
Refer and earn. Okay, అంటే ఒకరికి రిఫర్ చేయాలి, మనం సంపాదించుకోవాలి, బైక్ తీసుకోవాలి, ఓకే, ఎలా సార్ ఒక చిన్న క్లూ చేస్తారా?
బైక్ తీసుకోండి, బైక్ సంపాదించుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది ఉంటారండి 100% 1 lakh bike 1 lakh డబ్బులు కట్టుకోలేరు, లేదు దానికి ఏదో 40,000 కట్టి నెల నెల 5,000 ఈఎంఐ కూడా కట్టుకోలేరు. సో అటువంటి వాళ్ళకి నేను ఒక ఆఫర్ ఉందండి, 15,000తో స్టార్ట్ చేసుకో, 15,000తో స్టార్ట్ చేసుకో.
15,000. ఓకే.
అది మన యాక్చువల్లీ అది ఒక కోర్ టీమ్ అంటాం, మెంబర్స్ లైక్ టీంలో జాయిన్ అవ్వు. సో తర్వాత ఏంటి, సో నాకు సేల్స్ పెంచు,
ఓకే, దాన్ని నేను ఎలా క్యాచ్ చేయాలి అని అంటే నేను 15,000 కట్టేసి మీకు ఇట్లా మా ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ నైబర్స్కి వీళ్ళ దగ్గర బైక్స్ ఉంటాయని సజెస్ట్ చేసి మీ దగ్గర సేల్స్ చేపియాలంటారు.
అంతే.
సో దానివల్ల నాకు ఎలా బెనిఫిట్ అవుతుంది?
ఒక 25 సేల్స్ అయినాక మీరు కట్టిన 15,000కి నేను 1 lakh bike ఇచ్చేస్తాను.
25 బైక్స్ మీతో కొనిపించినట్టయితే నాకు 1 lakh bike ఇచ్చేస్తారు.
కన్ఫ్యూషన్ అడిగారు, 25 bikes bookings
Okay, just bookings అయిపోతే నాకు 1 lakh bike ఇచ్చేస్తారు.
1 lakh bike ఇచ్చేస్తాను.
అండ్ సార్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇది మీరు థర్డ్ ఫ్రాంచైజీ అన్నారు, అసలు మీరు ఫస్ట్ ఫ్రాంచైజీనా ఏ డేట్న ఇచ్చారు, ఏ మంత్న ఇచ్చారు?
అక్టోబర్ 18th అండి, 18th 2024 October 18th నా ఫస్ట్ షోరూమ్ మదనపల్లిలో ఓపెన్ చేశాను.
అక్టోబర్ 18th. ఏది 2024 October. ఓకే,
ఇది థర్డ్ షోరూమ్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఈ రోజుకి 14 షోరూమ్స్ మనకి ఎస్టాబ్లిష్ వర్క్ జరుగుతున్నాయి.
విత్ ఇన్ 2 మంత్స్లో,
Within 2 months, 7 weeks, 2 months ఇంకా కంప్లీట్ కాలేదు, 2 మంత్స్ కంప్లీట్ కాలేదు.
7 weeks, ఇంకా 2 మంత్స్ కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. ఓకే,
అక్టోబర్ 18, డిసెంబర్ 11 ఈరోజు ఓన్లీ 7 వీక్స్ కంప్లీట్ అయింది.
అవును.
కాకపోతే ఏంది, షోరూమ్ థర్డ్ షోరూమ్ సక్సెస్ఫుల్. Third షోరూమే కాదు, యాక్చువల్గా ఈ మంత్లో ఇంకా 3 ఉన్నాయి, మీకు ఆల్రెడీ చెప్పాను.
ఓకే,
అంటే నెక్స్ట్ కంటిన్యూస్గా ఈ కమింగ్ 1 వీక్లోనే ఇంకా 3 షోరూమ్స్ ఉన్నాయి.
Yeah, okay.
After Sankranti 8 showrooms opening రెడీగా ఉన్నాయి. సో జనవరి ఎండింగ్ వరకు నేను 14 షోరూమ్స్ ఓపెన్లో ఉంటాయి.
అంటే మీరు కూడా మంచిగా సక్సెస్ అవుతా కస్టమర్స్ని కూడా మీ సక్సెస్తో పాటు వాళ్ళకు కూడా సక్సెస్ అవ్వాలనే థాట్ని అయితే తీసుకొస్తున్నారు.
అంతే
First of all congratulate sir దాని గురించి. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ థింగ్ వచ్చేస్తే ఇప్పుడు కస్టమర్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ఉందో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు మీ దగ్గర ఫ్రాంచైజ్ తీసుకోవడానికి. ఆఫ్టర్ that వాళ్ళకి ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది ఏమన్నా మళ్ళీ రిఫండబుల్ అవుతుందా లేకపోతే ఎట్లా?
ఉందండి, ఉందండి. నేను ఫస్ట్ నుండి మీకు చెప్పింది అదే, ఇన్వెస్టర్స్ ఎక్కడే కానీ లాస్ కారు, వాళ్ళకి సేఫ్గానే ఉంటారు, వాళ్ళకి భరోసా మేము ఇస్తున్నాం.
ఎట్లా సార్ అది?
వాళ్ళు మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెట్టే ఏ అమౌంట్ అయినా రీఫండబుల్ అమౌంటే.
అంటే ఎట్లా మీరు రిఫండ్ ఇస్తారు?
లైక్ ఫ్రాంచైజీ ఫీజ్ లాగా తీసుకుంటామండి. బిజినెస్ వాళ్ళకి ఎవ్రీ మంత్ ఫిక్స్డ్ బెనిఫిట్స్ ఇస్తాం. వాళ్ళు ఎప్పుడైతే షోరూమ్ వద్దనుకుంటారు, వాళ్ళు ఎప్పుడైతే డ్రాప్ అవ్వాలనుకుంటారు, మనది డ్రాప్ అవ్వడం ఏముండదు ఒకసారి జర్నీ చేస్తే, కానీ ఒక మైండ్లో ఇప్పుడు సంవత్సరానికి ఒక కంపెనీలు వస్తున్నాయండి.
ఓకే, అవును సార్.
6 నెలల్లో కంపెనీలు పెట్టి ఎత్తేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి.
అవును.
సంవత్సరంలో కంపెనీలు పెట్టి కోట్లు కలెక్ట్ చేసి ఫోన్లు ఎత్తకన్నా మానేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. కానీ అటువంటి వాళ్ళని చూసి అందరినీ నమ్మాలని గ్యారంటీ లేదు. ఇక్కడ జనాలు అందరినీ మంచి వాళ్ళని కూడా నమ్మడానికి భయపడుతున్నారు.
యా, ఇప్పుడు ట్రస్ట్ చేయాలంటే
సో దానికోసం ఏంటి, నేను వాళ్ళకి ఇచ్చే భరోసా చాలానే ఉంది. రీఫండబుల్ ఒకటి, వాళ్ళకి నా సైడ్ నుండి షూరిటీ, కంపెనీ సైడ్ నుండి కావాల్సిన surety. So what we are giving from our side అది అగ్రిమెంట్లో డిస్కౌంట్
ఓకే, అంటే ఎంతైతే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారో అది మొత్తం రిఫండ్ ఇచ్చేస్తారు.
totally refundable
వాళ్ళ కంపెనీ వద్దు అనుకున్నప్పుడు రిఫండ్ ఇచ్చేస్తారు, లేదు అనుకుంటే మంత్లీ మంత్లీ ఇంట్లో.
refundable అండి. ఎవ్రీ మంత్ వాళ్ళకి లైఫ్ టైం పేమెంట్ వస్తూనే ఉంటుంది.
Okay sir, refer and earn ద్వారా బైక్ గెలుచుకోవచ్చు అని చెప్పారు. బైక్ ఒకటే కాకుండా ఇంకా మీ దగ్గర కూడా డిఫరెంట్ ప్రొడక్ట్స్ కూడా గెలుచుకోవచ్చు అని అయితే విన్నాను. సో ఏంటి ఆ ప్రొడక్ట్స్?
ప్రొడక్ట్స్ అనేది కాదండి, యాక్చువల్గా లైఫ్ టైం సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి.
లైఫ్ టైం సెటిల్ అవ్వచ్చా?
అవునండి. యాక్చువల్గా మీకు రిఫర్ అండ్ స్టార్ట్ చేసింది కేవలం బైక్ తక్కువ ధరలో మేము ఇవ్వడానికి. ఎవరైతే 15,000తోనే బైక్ గెలుచుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే పని చేయడానికి ఇంట్రెస్టెడ్గా ఉంటారో అలాంటి టీముని పెంచుకోవడానికి, ప్లస్ తక్కువ 15,000 బైక్ ఇవ్వడానికి.
ఓకే ఓకే,
దానితో పాటు బైక్ ఒకటే కాదు కదా, ఒక 2 లెవెల్స్ క్రాస్ అయిన అతను నెక్స్ట్ లెవెల్స్ రీచ్ అవ్వగలే అవకాశాలు ఉన్నాయి.
అంటే లెవెల్ బై లెవెల్ ఉంటుందా?
లెవెల్ బై లెవెల్ వెళ్ళే కొద్దికి అతని లైఫ్ టైం 1,50,000 శాలరీ వరకు కూడా పొందే అవకాశం ఉందండి.
అచ్చా, ఓకే,
ఫిఫ్త్ లెవెల్లో అతను ఫిఫ్త్ లెవెల్ క్రాస్ అయినాక అతను లైఫ్ టైం 1,50,000 అనేది ఫిక్స్డ్ శాలరీ పొందుతాడు Monthly.
Fixed salary. Okay, and ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ ఆల్రెడీ ఇప్పుడు మనకి ఫ్రాంచైజీ తీసుకోవాలంటే కొంత అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేయాల్సింది ఉంటుంది. సో ఆ ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ అంతా ఎలా మరి మీరు డీటెయిల్గా చెప్తారా లేకపోతే ఎలా ఒకసారి?
ఇన్వెస్ట్మెంట్స్ ప్రాసెస్ మన దగ్గర డిఫరెంట్ ఉన్నాయి. Franchise investments are different. Like మన యూఎన్బి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్ గ్రూప్లో లైక్ ఫిక్స్డ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయండి.
ఓకే
ఈ ఫ్రాంచైజీ బిజినెసెస్ ఏదైతే ఉన్నాయో అవంతా మన business investments.
okay.
So fixed investments ద్వారా కస్టమర్స్ ఎటువంటి బెనిఫిట్స్ పొందుతారు అనేది మా లక్ష్మీ మేడం గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Hi madam.
Hi ma'am.
So Lakshmi గారు, మీరు ఇన్వెస్ట్మెంట్స్ గురించి మీరు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారని చెప్పి సార్ అయితే చెప్పారు. సో అసలు ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఏంటి, దాంట్లో కూడా 2 టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఉన్నాయన్నారు.
Okay.
సో ఒకసారి ఆ కేటగిరీస్ గురించి చెప్తారా?
అవును. యాక్చువల్‌గా 2 కాదండి. గోల్డ్‌తో కలుపుకొని 3 టైప్స్ ఉన్నాయి.
3 types of.
3 types ఉన్నాయి.
ఓకే,
సో, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఎక్కువ అమౌంట్ లేని వాళ్ళు ఉంటారు. 1 లాక్‌తో స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి గోల్డ్ కావాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ ఆ గోల్డ్ అనేది తీసుకోవడానికి వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఒక సేవింగ్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. 1 లాక్ సేవింగ్ చిట్టీలు వేయడమో ఏదో ఒకటి సమ్ ప్రాబ్లమ్ ఎలాగో వాళ్ళు గ్యాదర్ చేసుకుంటారు అమౌంట్.
అవును.
ఆ 1 లాక్ అనేది వాళ్ళు ఏం చేస్తారు, మన కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే ఆ 1 లాక్ ఎవ్రీ మంత్స్ ఒక 6 మంత్స్ గ్యాప్ ఇస్తాం.
ఓకే,
ఎవ్రీ మంత్ 3,000 అంటే 3% చొప్పున రిటర్న్స్ ఇస్తూ సెవెంత్ మంత్ వాళ్ళకి ఇవాళ ఏదైతే కాస్ట్ ఉందో గోల్డ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఎన్ని గ్రామ్స్ వస్తుందో గోల్డ్, అదే గోల్డ్ మనకి సెవెంత్ మంత్కి పెరిగిపోతుంది కదా.
అవును.
సో అప్పుడు ఏం చేస్తామంటే గోల్డ్ అనేది ఆ రోజు ఇస్తాం సెవెంత్ మంత్.
ఓకే.
అండ్ రిమైనింగ్ ఈ 6 మంత్స్ కాస్త వాళ్ళకి రిటర్న్స్ కూడా వస్తాయి.
రిటర్న్స్ కూడా వస్తుందా?
3 మంత్స్ రిటర్న్స్ వస్తుంది, అంటే 3% రిటర్న్స్ వస్తుంది.
అచ్చా, ఓకే.
ఇట్లా 6 మంత్స్ అది గోల్డ్ అనమాట.
ఓకే. సో నెక్స్ట్ అండి ఇన్వెస్ట్మెంట్స్.
ఇన్వెస్ట్మెంట్ 5 lakhs నుంచి 1 CR వరకు పెట్టుకోవచ్చు.
అచ్చా, ఓకే.
వాళ్ళకి కొంతమందికి 3% అంటే ఫర్ ఎగ్జాంపుల్ 5 lakhs పెడతారు, వాళ్ళకి ఎవ్రీ మంత్ 3% అంటే ఎంత, 15,000. అలా 5 years వరకు పెట్టుకోవచ్చు.
ఓకే.
అండ్ 5 years 2 years నుంచి 5 years లోపు ఎప్పుడు పెట్టి తీసేసుకున్నా కూడా వాళ్ళకి రిటర్న్స్ అనేది మళ్ళీ ఏం చేస్తామంటే వాళ్ళు పెట్టిన 5 lakhs ఉంది కదా, అది వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తాం అన్నమాట.
ఓకే.
ఇంకా 4% సేమ్ యాజ్ యూజువల్లీ. అండ్ ఇంకొకటి 10% ఉంటుంది, అది వచ్చేసి 5% ప్రిన్సిపల్ 5% ప్రాఫిట్ చొప్పున ఎవ్రీ మంత్ 50,000 ఇస్తాం.
Every month.
Every month అలా 20 months ఇస్తాం.
Okay. ఆహా, ఓకే.
5కి 10 అవుతుంది.
అవును.
సో 20 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది వాళ్ళకనేది ఈ 20 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది,
అంటే వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కూడా వాళ్ళకి రిటర్న్ వస్తుంది, ప్లస్ అలాగే ఎవ్రీ మంత్ కూడా ప్రాఫిట్ వస్తుంది.
రిటర్న్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి లైఫ్ టైం ప్రోగ్రామ్.
ఓకే.
అది ఫస్ట్ 3 మంత్స్ వరకు రిటర్న్స్ రావండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 5 lakhs పెట్టారు, 3 మంత్స్ రిటర్న్స్ రావు.
అచ్చా.
ఆ తర్వాత 20 మంత్స్ అనేది ఎవ్రీ మంత్ 50,000 చొప్పున, అంటే 5% ప్రాఫిట్ 5% ప్రిన్సిపల్ చొప్పున.
అచ్చా, ఓకే.
ఆ తర్వాత మీకు ఆ 20 మంత్స్ తర్వాత అంటే 20 మంత్స్కి 5కి 10 అవుతుంది.
అవును.
ఆ తర్వాత 72 మంత్స్ వచ్చేసి 2% వస్తుంది.
72 మంత్స్ కూడా.
72 మంత్స్ అంటే ఇలాగా అరౌండింగ్ 15 lakhs అవుతుంది.
ఓకే. అవును.
ఆ తర్వాత లైఫ్ టైం 5 అంటే 1% వస్తుంది, 5,000 చొప్పున. అలా లైఫ్ టైం ఇలా బెనిఫిట్ ఉంటుంది లైఫ్ టైం అనేది.
ఓకే. అచ్చా, ఓకే అండి. ఇప్పుడు కస్టమర్స్ ఇక్కడ మీరు విజిట్ చేసినప్పుడు ఎటువంటి టైప్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ సెలెక్ట్ చేసుకోవాలి అనేది మీరు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే.
అవును, ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఇప్పుడు డైరెక్ట్గా వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. In case first time visit చేయలేము అనుకున్న వాళ్ళకి ఇన్ కేస్ వాట్సాప్లో కానీ ఆన్లైన్లో కాంటాక్ట్ అయినా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. చాలా వరకు కాల్స్లలోనే మాట్లాడతారు.
అవును.
వాళ్ళకి ఇంట్రెస్ట్ అనిపిస్తే ఆఫీస్కి వచ్చేస్తారనమాట.
ఓకే.
లైక్ మీకు ఆంధ్రప్రదేశ్లో కావాలనుకుంటే, ఏపీలో కావాలనుకుంటే విజయవాడలో ఆఫీస్ ఉంది. అండ్ ఫస్ట్ మన ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్లో, తెలంగాణలో ఒకటి ఉంది.
హైదరాబాద్ తెలంగాణలో. అవును.
సో ఎక్కడికి రావాలన్నా అక్కడికి వచ్చేస్తారు, ఆల్మోస్ట్ ప్రాబ్లం ఏం లేదు.
ఓకే. ఇప్పుడు ఇది థర్డ్ ఫ్రాంచైజ్ ఓపెనింగ్ కదా, అంటే ఇంతకు ముందు ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళు ఈ ఓపెనింగ్కి ఏమన్నా వచ్చారా?
వచ్చారు, మన రమేష్ గారు వచ్చారు మదనపల్లి నుంచి.
వచ్చారు. ఓకే. ఓకే.
సో మీరు ఆయనతో ఒకసారి మాట్లాడచ్చు.
ఓకే అండి. Hi sir.
Hi madam.
So మీరేనా ఫస్ట్ ఫ్రాంచైజ్ తీసుకుంది మదనపల్లిలో?
అవును మేడం. అవును మేడం.
అంటే నియర్లీ 2 మంత్స్ అవుతుంది.
2 మంత్స్ అయిపోయింది మేడం ఈరోజు.
సో ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అనేది?
చాలా బాగుంది మేడం, ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది.
ఓకే.
సో మీకు ఇప్పుడు ఫ్రాంచైజ్ తీసుకున్న తర్వాత వాళ్ళు సర్వీస్ ప్రొవైడ్ చేయడం కానీ, మీకు అంటే ఇన్ కేస్ బిజినెస్ ప్రమోషనల్ చేయడంలో కానీ సపోర్ట్ ఇచ్చారా
మేడం, వాళ్ళు ఇన్ టైంలో మనకు ప్రమోషన్ ఇస్తున్నారు, ఇన్ టైంలో మనకు సర్వీస్ ఇస్తున్నారు.
ఓకే.
ఏది కావాలన్నా అది మనకు విత్ ఇన్ 2 to 3 డేస్లో మనకు వస్తున్నాయి అన్నమాట.
ఓకే, సో మీరు ఇంకా కొత్తగా ఎవరైనా ఫ్రాంచైజ్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి మీరు ఎలా మంచి సజెషన్ ఇస్తారు?
నేను ఆల్రెడీ మన షోరూమ్కి అయితే మేడం, ఈ Anantapur వాళ్ళు వచ్చారు, కావలి వాళ్ళు వచ్చారు, కర్నూలు వాళ్ళు వచ్చారు, దాంతోపాటు ఇక కొత్తకోట అందరూ వచ్చారనమాట.
ఓకే.
వాళ్ళందరికీ చెప్పాము మేము, ఆల్రెడీ వీళ్ళందరూ తీసుకున్నారు. కానీ ఈ అంత ఆల్రెడీ
ఓకే. ఓకే, అయితే చాలా హ్యాపీగా ఉన్నారు ఫ్రాంచైజ్ తీసుకోవడం వల్ల.
హ్యాపీగా ఉన్నారు. అవును మేడం.
సో ఫస్ట్ ఇందాక సార్ని అడిగి ఇంట్రడ్యూస్ చేశాను కదా, అది ఆ సార్ వచ్చేసరికి మనకి ఫస్ట్ ఫ్రాంచైజ్ తీసుకున్న సార్ అండి. సెకండ్ ఫ్రాంచైజ్ తీసుకున్న సార్ కూడా వచ్చారు, కాకపోతే వెళ్ళిపోయారు, మనం ఇంట్రడ్యూస్ చేయలేకపోయినాము. ఈరోజు మనకి Anantapur లో థర్డ్ బ్రాంచ్ ఓపెనింగ్ అయింది కదండి. Anantapur లో బ్రాంచ్లో తీసుకున్న సార్ అనమాట ఈ సార్ వాళ్ళు. సార్ని అడిగి ఎలా అనిపించింది ఫ్రాంచైజ్ తీసుకోవడం, ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఇప్పుడు థర్డ్ ఫ్రాంచైజ్ తీసుకున్నారు కదా, సో మీకు అసలు ఈ ఫ్రాంచైజ్ గురించి మీకు ఎలా తెలిసింది అసలు?
అవును మేడం. మా ఫ్రెండ్స్ నుంచి, వారు వాళ్ళ రిలేట్ నుంచి తెలిసింది మేడం.
ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ద్వారా తెలిసింది.
నుంచి తెలిసింది.
ఓకే, ఈ ఫ్రాంచైజ్ తీసుకున్నారు కదా, మరి బిజినెస్ని ఎలా డెవలప్ చేయాలనుకుంటున్నారు?
మా కంపెనీ యుఎన్విఓలే వారే సూపర్వైజర్గా వర్క్ పెట్టి చేపిస్తారని మాకు హామీ ఇచ్చారు.
అచ్చా, అంటే కంపెనీ వాళ్ళే మేనేజర్ కానీ సూపర్వైజర్ మొత్తం మార్కెటింగ్ టీమ్ కూడా ప్రొవైడ్ చేస్తా అన్నారు.
మేనేజర్ కానీ వాళ్ళే. అవును.
ఓకే, సో ఆఫ్టర్ that ఏంటంటే ఆ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేయడంతో పాటు వీళ్ళకి కూడా ఎంతో కొంత నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుంటారు. తర్వాత ఇంకా ఎవరు వర్కర్స్తో అవసరమే, సేల్స్ మ్యాన్స్తో అవసరమే లేకుండా వీళ్ళే చక్కగా కస్టమర్స్ అందరికి కూడా మంచిగా వెల్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారండి. మీరు అసలు UNV group of companies దగ్గర నుంచి అసలు ఫ్రాంచైజ్ తీసుకోవడానికి గల కారణం ఏంటి?
సొంతంగా బిజినెస్ చేసుకోవాలని రిస్క్ ఇది ఉన్నది మేడం. రిస్క్ లేనిది బిజినెస్ అని దీంట్లో లేని బిజినెస్ అని అనక
అచ్చా, ఓకే, రిస్క్ టెన్షన్ లేని బిజినెస్, దాంతోపాటు మీ సొంతంగా కల కూడా నెరవేరింది అంటారు.
Okay madam.
Okay, ఈ వీడియో నచ్చితే కూడా అందరికీ కూడా షేర్ చేయండి.
ఓకే.
అలాగే ఎలా అనిపించింది ఈ టైప్స్ ఆఫ్ బిజినెస్ అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కూడా పింగ్ చేయండి.